Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
డాక్టర్ బీఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా కడప జిల్లా దువ్వూరు మండల కేంద్రంలోని ప్రభుత్వ కార్యాలయ సముదాయాల ఆవరణలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఆవిష్కరించిన మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్. ఈ కార్యక్రమంలో దువ్వూరు తహసీల్దార్ అక్బాల్ బాషా, ఎంపీడీఓ రామకృష్ణయ్య, తెదేపా మండల అధ్యక్షులు బోరెడ్డి వెంకటరమణారెడ్డి, దువ్వూరు టౌన్ అధ్యక్షులు పాపినేని రాంబాబు, టీడీపీ నాయకులు ఆందే శ్రీనివాసులు, ప్రతాప్ నాయుడు, కారపురెడ్డి సంజీవరెడ్డి, తోట గుర్రప్ప, ఆశీర్వాదం, మాచయ్య మరియు వివిధ శాఖల అధికారులు, తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా డాక్టర్ బీఆర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ. అలాగనే అన్ని కూడా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
మన యొక్క మండల్ లీడర్.
అట్లా ఇట్లా చూడండి. సైడ్ సైడ్లో చూడండి.
మన ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికీ వందనం, అభివందనం.
అలాగే టౌన్ అధ్యక్షులు పాపినేని రాంబాబు గారు మాట్లాడాల్సిందిగా కోరడం.
అంబేద్కర్ గురించి తప్పకుండా మనము తెలుసుకోవాలి.
స్థానిక ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారిని అడగడం జరిగింది. Sir, that is a national property, okay proceed carry on ఆసి అని చెప్పినాడు. ఆ తర్వాత మా మిత్రులతో అంజయ్య శ్రీనివాస్తో మా చేతితో కొంత చర్చించి ప్రతాప్ నాయుడు అన్న సహకారంతో ఈ కార్యక్రమాన్ని మీ అందరి సహాయ సహకారాలతో నిర్మించడం జరిగింది.
డాక్టర్ అంబేద్కర్ అంటే అంబేద్కర్ గురించి అందరికీ తెలుసు. చాలా బడుగు బలహీన వర్గం నుంచి వచ్చినటువంటి అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారు ఈరోజు ఈ రాజ్యాంగం రాసిన తర్వాత ఈ రాజ్యాంగం ప్రకారంగా మనమందరము క్రమశిక్షణలో ఒక పద్ధతిలో మన ఇండియానే, ఎందుకంటే ఒక ఏదైనా ఒక సిస్టమ్ చేయాలంటే దాని వెనకాల ఎంతో శ్రమ ఉంటుంది. మనం ఏదైనా ఒక చిన్న పేపరు ఎగ్జామ్కి పోవాలంటే మనం సుమారు వారం రోజులు చదువుకున్న తర్వాతనే ఎగ్జామ్ రాస్తాం. అటువంటి ఈ రాజ్యాంగాన్ని రాయాలంటే ఎంత శ్రమించినారో, వెనకాల ఎంత శ్రమ ఉందో, ఏంటంటే ఏదైనా ఒక తప్పు జరిగితే ఇండియాలో ఉన్నటువంటి అందరికీ ప్రజలకి అందరికీ అన్యాయం జరుగుతుంది, ఈ రాజ్యాంగాన్ని సరైన రీతిలో తీసుకుపోవాలి అని ఆలోచించి దీన్ని క్రమశిక్షణగా రెండు సంవత్సరాలు కూర్చొని రాసినారంటే ఆ ఘనత మన డాక్టర్ అంబేద్కర్కే దక్కుతుంది. వేరే వాళ్ళకి ఇటువంటి అవకాశం ఎక్కడ లేదు. ఈ డాక్టర్ అంబేద్కర్ గారు రాసిన తర్వాత మనమందరం ఆచరణలో పోయి మనం ఈరోజు ప్రతి కార్యక్రమం ఒక సిస్టమేటిక్ పోతున్నామంటే ఆ రాజ్యాంగం ఉంది కాబట్టి పోతున్నాం. అంటే ముందు జరగబోయే విషయాన్ని కూడా ఆలోచించి ఈ రకం చేస్తే రాష్ట్రం బాగుపడుతుంది, దేశం బాగుపడుతుంది అని చెప్పేసి అన్ని రకాలుగా ఆలోచించుకునే శక్తి ఒక దేవుడు. దేవుడి కన్నా గొప్పవాడు, దేవుడైతే కనపరాడు. అయితే అంబేద్కర్ దేవుడు రూపంలో వచ్చి మన రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ వర్ధంతికి, ఆ వర్ధంతిలో మనమందరం పాల్గొని పంచుకోవడానికి అది ఆ విగ్రహ ఆవిష్కరణలో నా చే నా చేతుల ద్వారా ఆ విగ్రహ ఆవిష్కరణ కూడా నాకు అదృష్టంగా భావిస్తున్నా.